హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేను చూపించే వీడియోలో చూశారు కదా తమ్నేల్ అయితే మీకు రూపాయి ఖర్చు లేకుండా రాగి పాత్రలు ఎలా శుభ్రం చేసుకోవాలో నేనైతే మీకు చెప్తానండి. చూడండి, మీకు అర్థమవుతుంది. కాకపోతే కామెంట్స్లో పెట్టండి, నేను మన అర్థం కాకపోతే చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను, ఇదైతే ఆడవాళ్ళకు అన్నీ ఇంట్లో ఉండేవి, ప్రతి ఒక్కటి ఇంట్లో ఉండేది, ఏది వేస్ట్ కాకుండా ఉండాలని నేను చెప్తున్నాను. మనం ఏది పడేయకుండా మనం చేసుకునేదైతే నేను చెప్తున్నానండి. ఆడవాళ్ళకి చాలా అవసరం వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో అయితే షేర్ చేయండి. చూడండి, ఇది రాగిది నేను తోముతున్నాను. చూడండి, ఇది ఏంటంటే మనము ఇడ్లీ మిగులుతుంది కదా, ఇడ్లీ పిండి మిగిలి లాస్ట్లో కొంచెం ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం స్మెల్ వచ్చినట్టు కూడా అవుతుంది కదా, అలాంటప్పుడు పడేయకండి, అది పక్కన పెట్టేసుకొని మీరు రాగిదన్నా ఇత్తడిదన్నా సిల్వర్ అయినా ఏదైనా తోమాలనుకుంటే కడగాలనుకుంటే వాటితో కడగచ్చండి. ఇంకోటి ఏంటంటే మనం చారు చేస్తాం కదా, అది కూడా ఒలకపోయకుండా దాంతో కూడా చేసుకోవచ్చు. టమాటా కూర ఉంటుంది కదా, టమాటా కూరతో కూడా పడేయకుండా దాంతో కూడా మనం తోముకోవచ్చు. ఇంకోటి చింతపండు ఉంటుంది కదా, చింతపండు కూడా పడేయకుండా మనం ఒక పక్కన పెట్టి మనం తోముకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసి మనం తోముకుంటే మాత్రం రాగి పాత్రలైనా ఇత్తడివైనా చాలా శుభ్రం అవుతాయి. ఇంకోటి నిమ్మకాయలు అంటే మనం షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం ఖరాబ్ అయినవి ఉంటే ఇవ్వండి అంటే వాళ్ళు ఇస్తారు. మరి ఖరాబ్ అయినవి కాదు, కొంచెం మచ్చలు నల్లగా ఉన్నవి మెత్తగా ఉన్నవి అయితే ఇస్తారు. అవి తీసుకొచ్చి మనం మిక్సీ పట్టుకొని ఉప్పు వేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్ కొంచెం ఉప్పు అద్ది రాస్తే కూడా మీకు చాలా తెల్లగా అవుతాయి. మామిడికాయలు కూడా మిగిలితే ఖరాబ్ అయినవి ఉంటే దాంతో కూడా తోమచ్చండి. ఇంత ఫ్రీగా మనకి ఇంట్లో అన్నీ దొరికే సామాన్లే కాబట్టి మనం ఈజీగా తోముకోవచ్చు. అందరికీ నచ్చే ఉంటుంది కదా, మన ఇంట్లో ఉండే సామాన్లే కదా అది. ఎప్పుడైతే మనం ఇంకోటి మోకాళ్ళ నొప్పులకు 60లో కూడా 20లో ఉండేటట్టు ఎలా ఉండాలి, చిన్న పాతకాలపు వంట అండి. పాతకాలపు వంట చిన్న పిల్లల నుంచి ఒక 1 ఇయర్ బేబీ నుంచి ముసలి 60-70 ఏళ్ళ వరకైనా తినేది. ఇది పాతకాలంలో మా నాయనమ్మ చేసేది, అప్పటిదనమాట. మాకు ఇచ్చేది, మేము గట్టిగా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే తినట్లే కాబట్టి ఇట్లా అయిపోయింది. సో అందరు గట్టిగా మంచిగా ఉండాలంటే పిల్లలకు చిన్నప్పటి నుంచి ఇది అలవాటు చేయాలి. ఇవేంటంటే ప్రతి ఒక్కరికి తెలుసండి, మినపప్పు. మినపప్పులో గుజ్జు చాలా ఉంటుంది. మనకి ఇడ్లీ దోశలు తింటే కూడా బాగుంటుందని కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తాను నేనైతే.
ఇవైతే నేను 2 కిలోలు తీసుకున్నానండి. మినపప్పు 2 కిలోలు తీసుకొని బాగా వేయించినాను. కడగలేదు, కడిగితే దాంట్లో ఉన్న జిగంతా పోతుందని కడగలేదు. వేయించిన చాలాసేపు చిన్న మంట పెట్టేసి నేను స్లిమ్లో చాలా వేయించాను. చూడండి కలర్ చూడండి ఇట్లా రావాలి. ఒక 4-5 సార్లు కలుపుతూ చేస్తూ బాగా వేయించిన కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే చూడండి నేను ఆవు నెయ్యి ఉంది, బర్రె నెయ్యి కూడా ఉందండి. బెల్లం తీసుకున్నా నేను 2 kgs పిండి పట్టించిన కదా, మొత్తం తీసుకోలేదు. అందులో ఒక 2 గరిటెలు ఉంటుంది కదా అంత తీసుకున్నాను. 2 గ్లాసులు అనుకోండి తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడైతే నేను ఆవుదైతే పక్కా పెట్టాను. చిన్నపిల్లలకైతే ఆవుతో చేసిందైతే చాలా బాగుంటుందండి. ఇది మరి చిన్నపిల్లలకు పెడితే 1 ఇయర్ నుంచి మనం కొంచెం కొంచెం సుంచి పెట్టాలండి. అట్లానే చేయికి ఇవ్వకూడదు, ఎందుకంటే గొంతులో తట్టుకుంటుంది అది, జిగు చాలా ఉంటుంది కదా. మనం నాలుక పైన పెట్టుకుంటే అది అంటుకుపోతుంది. పిల్లలకు అలానే ఇవ్వద్దు. అసలు వాళ్ళకు ఒక 5 ఇయర్స్ పిల్లల వరకైనా ఇవ్వద్దు. చిన్న చిన్నగా సుంచి బాల్స్లాగా చేసి దగ్గరుండి తినిపించాలి. పెద్దవాళ్ళైతే తింటారు కాబట్టి పర్వాలేదు. మనమైతే నేనైతే మిక్సీ పట్టించేసానండి. 2 కిలోల పిండి మిక్సీ పట్టించేసి ఎప్పుడైతే బెల్లం తీసుకున్నాను. బెల్లం అయితే నేను చాకుతో ఇట్లా తురుముకున్నాను. నెయ్యి తీసుకున్నాను, ఒక గిన్నె నిండా నెయ్యి తీసుకున్నాను. సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను తీసుకుంటుంది కొద్దిగా కాబట్టి నేను తీసుకున్న దానికి సరిపోతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే మాత్రం ఇంకెక్కువ వేసుకోవచ్చు నెయ్యి. నెయ్యి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు బెల్లం అయితే తురుముకుంది నేను నెయ్యిలో వేస్తున్నాను, వేసి వేయించుతున్నాను. వాటర్ అయితే అసలు పోయట్లేదు, ఎందుకంటే స్వీట్ తీయగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం అనేసి నేను నీళ్ళైతే పోయలేదు. చూడండి నెయ్యిలో కూడా కరిగించుకోవచ్చు మనం బెల్లాన్ని. నీళ్ళు పోసి కాకుండా నెయ్యిలో కూడా కరిగించుకోవచ్చు. మనం కొద్దిగా నీళ్ళు పోసినా కరుగుతుంది కదా, నెయ్యిలో కరిగిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. వేయాలి, వేస్తే బాగుంటుంది. మా ఇంట్లో తినరని నేను వేయట్లేదు. మీరు ఇలాచి పౌడర్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా కరిగే వరకు చాలా కొద్దిగా టైం అయితే పడుతుంది. కాకపోతే ఇది చిన్న మంట పెట్టి చేసుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతుంది. ఇది అది కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది కంపల్సరీ ఇప్పుడు ఎట్లయినా చేంజ్ అవుతుంది, మాడకుండా కానీ కలర్ అయితే మనకు చేంజ్ అవుతుంది. కానీ చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మన పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా బలం చాలా అంటే చాలా వస్తుంది. ఇవి చేసి పెట్టుకొని మనం ఏం చేయాలంటే రోజు ఒకటి చప్పున తినాలండి. ట్యాబ్లెట్స్ వాడే బదులు ఇవి వాడితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇదైతే చాలా బలాన్ని అయితే ఇస్తుంది. చూడండి, మళ్ళీ నెయ్యి పోసి మళ్ళీ కలుపుతున్నాను. ఇది మాడలేదు, కాకపోతే కలర్ అయితే మనం నెయ్యిలో చేస్తున్నాం కాబట్టి కలర్ చూడండి ఎట్లా చేంజ్ అవుతుంది. నీళ్ళు పోస్తే ఒకలాగా ఉంటుంది, నెయ్యిలో వేస్తే అట్లా కలర్ చేంజ్ అవుతుంది మనకి. ఆ కలర్ కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదు ఈ కలర్ వద్దు అనుకుంటే మనము కొంచెం నీళ్ళు పోసి కూడా చేసుకోవచ్చు. కానీ నెయ్యి అయితే కంపల్సరీ వేయాలి, నెయ్యితోనే మనకు బలం ఉంటుంది. వీటిని సున్నుండాలంటారండి. వేరే విధంగా కూడా చేస్తారు, చక్కెరతో కూడా చేస్తారు. చక్కెర కూడా నేను చేసి చూపిస్తాను. అది టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. షుగర్ లెస్ అంటే షుగర్ లెస్వి కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా ఎప్పుడైనా నా దగ్గర ఉన్నప్పుడు నేను చేసి చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే నేను తీసుకున్న 2 గ్లాసుల పిండి ఆ బెల్లంలోకి అయితే కరెక్ట్గా వచ్చిందండి. నేను వేయించుకున్నాను కదా, మరి బాగా అందులో కలిపితే కూడా బాగుండదు. ఇప్పుడైతే నేను కలిసింది చూడండి, చాలా బాగా మెత్తగా ఉంది. కొంచెం చల్లగా అయ్యే వరకు చూద్దాం అనుకున్నాను, కానీ ఇక బయటికి వెళ్ళిందని అప్పుడే రౌండ్స్ చేసేసి వెళ్దామనేసి, సున్నుండలు చేసి వెళ్దామనేసి ఇక వేడి వేడిగా చేస్తున్నాను. కానీ మీరు మాత్రం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి, మరీ చల్లగా అయితే గట్టిగా అయిపోయి రాదు. మనం ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచి కలిపేసి ఒక్క చుక్క నెయ్యి, మన దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నీళ్ళైతే పెట్టద్దు, నీళ్ళు పెడితే ఖరాబ్ అయిపోతాయి, ఆ టేస్ట్ కూడా వేరే అయిపోతుంది. అందుకే మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే నూనె అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని బాగా పిండి ముద్దలాగా కలిపేసి మీకు కావాల్సిన షేప్లో చేసుకుంటే సున్నుండలు రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత బాగా వస్తుంది, బాగా వేడిగా ఉంది, కాలుతుంది. నేను బయటికి వెళ్ళిందని చేస్తుంది. మరీ చల్లగా అయిపోతే చేయడానికి కూడా రాదు, బాగుండదు కూడా. అందుకని వేడి మీదనే చేస్తున్నా. మీరైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నెయ్యి అన్న నూనె అయినా చేయి కత్తుకొని బాగా పిండిలాగా కలిపేసుకొని చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనకైతే బలాన్ని ఇచ్చే సున్నుండాలు ఇవి. ఎవరైనా తినొచ్చండి ఇవి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అని తేడా ఏమి ఉండదు. ప్రతి ఒక్కరు తినే రెసిపీ ఇది. స్వీట్ బయట అయితే మనకు సున్నుండలు అంటే 10 రూపాయలకు ఒకటి దొరుకుతుంది. అదే మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం ఫ్రీ అనమాట. ఫ్రీ అంటే ఫ్రీ కాదండి, మనము బయట ఒక 10 రూపాయలు ఒకటి కొనుక్కుంటే ఒక 10 కొనుక్కుంటే 100 రూపాయలు అవుతుంది. అదే మనం 100 రూపాయలలో మనకైతే చాలా అవుతాయి కదా, ఒక 30-40 వరకు అన్నా అవుతాయి. అందరూ తినచ్చు. రోజు ఒకటి తింటే సరిపోతుంది. ట్యాబ్లెట్స్ బదులు ఇది తింటే మంచిగా ఉంటుంది.
చిన్నప్పటి నుంచి తినడం వల్ల ఏంటంటే మన ఎముకలు అనేవి గట్టిపడతాయి. జిగు అనేది ఎక్కడికి పోకుండా మన కాళ్ళల్లోనే ఉంటుంది. ఎందుకంటే మా మినపప్పు అంటేనే జిగు కదండి. అందుకని ఇది చూడండి, మనం సున్నుండలు చేసుకోవచ్చు, లేకపోతే కలాకండ్, అజ్మీర్ కలాకండ్ ఉంటుంది కదా, ఆ టైపులో కూడా చేసుకొని మీకు ఇష్టం ఉన్న షేప్లో చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.
తప్పకుండా ట్రై చేయండి. Subscribe, like.